PRAJA MITRA NEWS TV ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
కడప నగరంలోని 50 డివిజన్ బచ్చుంపల్లె గ్రామంలో కార్పొరేటర్ అరుణమ్మ, రాజశేఖర రెడ్డిలతో పాటు దాదాపు 500 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుండి తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు ఆర్ శ్రీనివాసులరెడ్డి, ఎమ్మెల్యే మాధవిరెడ్డి హాజరయ్యారు. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆర్ శ్రీనివాసులరెడ్డి, ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
కార్పొరేటరు అరుణమ్మ, అదేవిధంగా రాజశేఖర రెడ్డి గారి కోరిక మేరకు ఈ బచ్చుంపల్లె ఈ ఏరియాకు రావడం జరిగింది. ఇక్కడ ప్రజలతో కూడా అనేక సమస్యల మీద విజ్ఞప్తులు తీసుకోవడము, ఇక్కడున్న సమస్యలన్నీ కూడా తెలుసుకొని ఎమ్మెల్యే గారు నేను ఇద్దరము ఏమేం చేయాలా, రోడ్లు, డ్రైనేజీ, అదేవిధంగా శ్మశాన సమస్యలు, ఇవన్నీ కూడా అక్కడక్కడ సంక్షేమ కార్యక్రమాల లోటుపాట్ల గురించి కూడా తెలియడం జరిగింది. అదేవిధంగా సచివాలయం ఎంప్లాయీస్ కూడా తగిన సూచనలు ఇచ్చాము. ఇవన్నీ కూడా ఎక్కడ లోటుపాటు లేకుండా ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా ఎక్కడ ఏ కొరత లేకుండా చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులు, నిధుల కొరత, గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసాన్ని కూడా ప్రజలకు వివరించినాం. ప్రజలందరూ అర్థం చేసుకోవాలి గత ప్రభుత్వంలో ఆర్థిక విధ్వంసం కూడా. దానివల్ల ఈరోజు మౌలిక వసతుల కల్పనకు రోడ్లు, డ్రైనేజీ దాంట్లో కూడా నిధులు లేక ప్రభుత్వం నుంచి సతమతమవుతా ఉంది. కార్పొరేషన్ కూడా కష్టాల్లో ఉంది. ఇవన్నీ కూడా ప్రజలకు వివరించి కొంత సమయం ఇచ్చి ప్రభుత్వాన్ని కొంత సమయం ఇస్తే తప్పకుండా 3 నుంచి 6 నెలల కాలంలో రోడ్లు, డ్రైనేజ్ సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తామని చెప్పినాం. అదేవిధంగా రేపు జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో కూడా డబుల్ ఇంజన్ సర్కార్ అంటారు. అంటే ఒక అర్బన్ ఏరియాలో కార్పొరేషన్, అదేవిధంగా ఎమ్మెల్యే ఇద్దరు ఒక పార్టీ వాళ్ళు ఉంటే అభివృద్ధి చేసేదానికి అన్ని రకాలుగా అనుకూలతలు ఉంటాయి. కార్పొరేషన్ ఒకరి వైసీపీ చేతుల్లో పెట్టి ఎమ్మెల్యే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉండడం వల్ల కార్పొరేషన్లో ఏ కార్యక్రమాలు కూడా జరగకుండా ఇక్కడున్న కార్పొరేషన్ పెద్దలందరూ కూడా నిత్యం అడ్డుకుంటూ ఉన్నారు. ఏ పని చేయాలన్నా అధికారం వాళ్ళ చేతుల్లో ఉందని 3 నుంచి 4 నెలల్లో కార్పొరేషన్ కూడా టైం అయిపోతుంది. రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలని చెప్పి, అప్పుడే అభివృద్ధిలో ముందుకు పోతుందని చెప్పి ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేశాం. తప్పకుండా వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థులందరూ గెలుస్తారు, గెలవాలి.
కూటమి ప్రభుత్వము నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు కానీ, యువత భవిష్యత్తు కోసము, పారిశ్రామిక రంగం అభివృద్ధి కోసము, మన రాష్ట్ర అభివృద్ధి కోసము నారా చంద్రబాబు నాయుడు గారి కృషి నచ్చి 50 డివిజన్ కార్పొరేటర్ అరుణ గారు ఈరోజు పార్టీలో చేరడం జరిగింది. కార్పొరేషన్ను హస్తగతం చేసుకొని ఇన్ని దినాలుగా కుంటుపడిన అభివృద్ధిని మళ్ళా గాడికి తెచ్చి కడపను అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరాన్ని ప్రజలు గుర్తిస్తున్నారు.
50 డివిజన్ కార్పొరేటర్ అరుణమ్మ, రాజశేఖర రెడ్డిలు ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ,
మా డివిజన్లోని చాలామంది సభ్యులు వైఎస్ఆర్సీపీ నుంచి టీడీపీ పార్టీలోకి మారడం జరిగింది.
మాధవిరెడ్డి గారు అలాగే శ్రీనివాసరెడ్డి గారు అన్నగారికి ఇక్కడికి మా ఊరికి విచ్చేసినందుకు మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. అలాగే మా వార్డులో ఉన్న దండు కానీ, దండులో శ్మశానాల గురించి కానీ, అలాగే వాటర్ సమస్య కానీ, కాదర్ఖాన్ కొట్టాల్లో ఒక రోడ్డు గురించి కానీ, అక్కడ శ్మశానం గురించి, అలాగే వాటర్ లైన్ గురించి మేము గత ప్రభుత్వంలో చాలాసార్లు మేము అధికారులకు, ఆ రోజున్న నాయకులు కూడా విన్నవించుకున్నాము. ఆ రోజు అయితే కానీ అవి ఏ విధంగా శాంక్షన్ కాలేదు. కానీ ఇప్పుడు ఎమ్మెల్యే గారు అలాగే శ్రీనివాస అన్న గారు ఇద్దరు దానికి పూర్తి సహకారం అందిస్తాము అని చెప్పి చెప్పడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు వైఎస్ఆర్ పార్టీలో నుంచి సుమారుగా 500 మంది స్వచ్ఛందంగా టీడీపీ పార్టీలో చేరడం చాలా ఆనందంగా ఉంది ఈరోజు మాకందరికీ. నెక్స్ట్ జరగబోయే కార్పొరేషన్ ఎన్నికల్లో ఖచ్చితంగా టీడీపీ జెండా ఎగరేస్తాము అని చెప్పి ధైర్యంగా నేను చెప్పబోతున్నాను.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.